సిద్ధ చాలా నేర్పుతాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా నేర్చుకోమని చెప్పాడు మామయ్య. నువ్వేమో నాకు తప్ప అందరికీ నేర్పుతున్నావు. దా, నాకు కూడా ఏదో ఒకటి నేర్పు.
అన్నిట్లో ఆరితేరిన దానివి, నేను నీకు పెద్దగా ఏం నేర్పుతాను?
హ?
అంటే అన్నీ తెలిసిన దానివి నా దగ్గర నుంచి ఏం నేర్చుకుంటావని.
దా, మంచి పట్లు నేర్పు రా.
సరే మరి మేము గోశాల దగ్గర ఉంటాం. నువ్వు ఒకే రోజు మొత్తం నేర్పించేయకుండా ఒక 2-3 మంచి పాటలు నేర్పించి వచ్చాయి.
ఆగండ్రా.
రండ్రా.